All welcome back to my channel. This is Priya. నేను ఈ ట్రిప్ గురించి చాలా రోజులుగా చెప్పాలి చెప్పాలి అనుకుంటూనే ఈ రోజు వరకు అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను ఈ ట్రిప్ వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది ఏప్రిల్లో స్టార్ట్ చేశాను. అది ఇంకా జూన్ ఎండింగ్ వరకు వచ్చేసింది. సో ఇంకా ట్రిప్లో కవర్ చేసిన టెంపుల్ వీడియోస్ అన్నీ కూడా నేను పెట్టేశాను. ఒక మధుర మీనాక్షి టెంపుల్లో మాత్రం నాకు కుదరలేదు. అక్కడ మేము వీడియో షూట్ చేయడానికి మొబైల్స్ అవి ఏం తీసుకెళ్ళలేదు. అక్కడ ఛాన్సే లేదన్నమాట. బయట కూడా ఎక్కడ కూడా ఛాన్స్ లేదు. సో మధుర మీనాక్షి దగ్గర నేను అసలు తీయలేదు. అండ్ ఇందులో అయితే నేను వెళ్ళిన prajwal travels వాళ్ళ గురించి నేను చెప్తాననేసి చెప్పాను కదా, సో ఇందులో వాళ్ళ గురించి మనం మాట్లాడేసుకుందాం. ఈ బస్లోనే మేము 7 days travel చేసామండి. బట్ టెంపుల్కి దగ్గరలో రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అవ్వడానికైతే అలా యూస్ చేసుకున్నాము. ఇంకా అక్కడ మనం పే చేయాల్సిందే కదా, అది కొద్దిసేపు అయినా సరే ఇంతమందికి ఉంటుంది కాబట్టి అది పేడే ఉంటుంది. అదంతా కూడా మా ట్రిప్ ఆర్గనైజర్ చూసుకుంటారు. మా ట్రిప్ ఆర్గనైజర్ అయితే గోపాల్ రెడ్డి అంకుల్ అనమాట. వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారంటే చాలా బాగా ప్రతి ఒక్కరిని పర్టికులర్గా కేర్ తీసుకొని దర్శనాలు అయిపోయిన తర్వాత వాళ్ళ నీడ్స్ని చాలా బాగా ఫుల్ఫిల్ అయ్యేలాగా ఈ ట్రిప్కి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళ గురించి ఒక్క తప్పుడు మాట కూడా అనరు. అలాంటి హైలైటెడ్ ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళు తప్పకుండా ఇస్తారు ఈ ట్రిప్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే వాళ్ళ నుంచి అంత రెస్పెక్ట్ఫుల్ మర్యాద ఉంటుంది. అండ్ వాళ్ళు చూసుకునే విధానం కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకునే విధానం బాగుంటుంది. ఇంకా ఈ ట్రిప్ ఆర్గనైజర్ అనేది చెప్పాను కదా, వాళ్ళకి ఎంత ఓపిక ఉందనంటే ఆ అంకుల్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇక్కడ అంతమందిని మనం ఆర్గనైజ్ చేసుకొని తీసుకెళ్ళాలి అని అంటే చాలా ఓపిక ఉండాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్స్ ఉంటాయి. అవన్నిటినీ వాళ్ళు ఒకే లైన్లో పెట్టి వాళ్ళందరినీ కన్విన్సింగ్గా ఒక ట్రాక్లోనే తీసుకెళ్ళాలి, ట్రిప్ కంప్లీట్ చేయాలి ప్రశాంతంగా అని అంటే వాళ్ళకి నిజంగా చాలా పేషెన్స్ ఉండాలి, లేదంటే ఇవన్నీ హ్యాండిల్ చేయలేం. ఇక్కడ మీకు బ్లాక్ టీ షర్ట్లో కనిపిస్తున్నారు కదా, సో ఆ అంకుల్ మా ట్రిప్ ఆర్గనైజర్ అనమాట. ఇక్కడ ఈ ట్రిప్లో మీరు ఎక్కువ ఈ వంటల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు చెప్పుకోదగిన పాట అని అంటే ఇదే అండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు ఎవ్వరు వచ్చినా సరే. ఇక్కడ ఈ ట్రిప్లో ఈ ఫుడ్ని చాలా మంది మిస్ అవుతారు ఆఫ్టర్ కంప్లీటింగ్ this one. ఈ ట్రిప్ అయిపోయినాక కూడా ఈ ఫుడ్ మనకి గుర్తొస్తుంది ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంత హోమ్లీ ఫుడ్ పెడుతూ ఇంత జాగ్రత్తగా ఎవరిని నేను చూడలేదు అసలు. అంత బాగా కేర్ఫుల్గా వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఇంత సున్నితంగా మనల్ని మన ఇంటికి చేరుస్తారంటే మన ఇంటికి మనం వెళ్ళేంత వరకు వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి చేస్తారు ప్రతిదీ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మళ్ళీ ఎన్ని ట్రిప్స్ ప్లాన్ చేసినా సరే నేను వీళ్ళతోనే వెళ్తా అని అన్నట్టుగా నాకు అనిపించేసింది. But I definitely do that if I wanted to. ప్రతిదీ కూడా అక్కడికక్కడే ఎక్కడైతే ఆపుతారో టిఫిన్లు చేసినా, కర్రీస్ చేసినా, రైస్ వండినా ఏదైనా సరే అక్కడికక్కడే వండేస్తారు. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ పద్ధతి. నిజంగా నేను వీళ్ళని ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే అనిపిస్తుంది. Because ఎవరైతే ఈ ట్రిప్కి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి, వాళ్ళు అక్కడ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే రెట్టింపు వాళ్ళకి దొరుకుతుంది. అందులో వాళ్ళు రెట్టింపు ఎక్స్పీరియన్స్ చేస్తారు ఈ ట్రిప్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. సో అలాంటిది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా పీస్ఫుల్గా కామ్గా ఉంటారు వాళ్ళు ఈ ట్రిప్లో ఉన్నంతసేపు. ఇంకా నేను ఈ ట్రిప్కి బుక్ చేసుకున్నదైతే ఇంకా 21st నుంచి 28th మార్నింగ్కి మేము హైదరాబాద్కి వచ్చేసామన్నమాట. సో కంప్లీట్గా 7 డేస్ పట్టింది ఈ ట్రిప్ కంప్లీట్ అవ్వడానికి. సో అప్పటిదాకా ఆ 7 డేస్ కూడా మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళు. మరి ఇంకా ఈ ట్రిప్ కంప్లీట్ అవ్వడానికి నాకు ఎంత మనీ మనం పే చేయాలి అవన్నీ చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం ఈ ట్రిప్కి 14,600 అయితే పడింది అప్పర్ సీట్ ఉంటే. తర్వాత కిందున్న వాళ్ళకైతే అది 16,000 ఉంటుంది. తర్వాత ఇంకా దర్శనాలకి అక్కడ ఇంకేమైనా ఎక్స్పెన్సెస్ అయితే కూడా మనం అది మన ఓన్ ఎక్స్పెన్సెస్ మీదనే ఆధారపడి ఉంటుందన్నమాట. సో దర్శనాలకైతే మనం తప్పకుండా పే చేయాలి కాబట్టి ఎక్కడెక్కడైతే అది మనం పే చేయాల్సి ఉంటుందో అవన్నిటికీ కూడా మొత్తం అన్ని టెంపుల్స్కి కలిపి ఒక అమౌంట్ చెప్తారనమాట. వాళ్ళే క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ మా ట్రిప్ ఆర్గనైజర్ చెప్తారనమాట. ఇంకా ఆ అమౌంట్ మనం అప్పుడే ఇచ్చేయాలి. అదైతే మాకు 2000 అరౌండ్ పట్టిందనమాట. సో అది మేము ముందే పే చేసేసుకున్నాం ఫస్ట్ డే. ఇంకా దర్శనాలకి ఎక్కడైనా ఇంకా వాళ్ళే ఇస్తారనమాట. ఒకవేళ ఎక్స్ట్రాగా కావాలి అని అంటే మనం అంకుల్ దగ్గర తీసుకోవచ్చు, you have to pay him later అనమాట.
ట్రిప్ అమౌంట్ ఇవన్నీ మనం పక్కన పెట్టేసి మిగతా వాటి అన్నిటినీ కలిపి నాకైతే పర్సనల్గా 25,000 అయితే ఈ ట్రిప్లో నేను స్పెండ్ చేశాను. సో కంప్లీట్గా చెప్పాలి అని అంటే ఇది అండి prajwal travels వాళ్ళతోని మనం ఇలా ట్రిప్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ మన ఎక్స్పెన్సెస్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారనమాట. సో చాలా మంచి హోమ్లీ ఫుడ్ ఉంటుంది, మంచి కేర్ ఉంటుంది. So if you plan for a spiritual trip అంటే వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా కాశీకి వెళ్తారు, మన ఉత్తరాఖండ్లో ఉన్న ప్రతి టెంపుల్ని వాళ్ళు మన ఇండియా మొత్తంలో తిరిగేసి వచ్చేసారనమాట. సో వాళ్ళకి ఉన్న వాటిలో మీకు ఏ ట్రిప్కి మీరు వెళ్ళాలని అనుకుంటే అక్కడికి వెళ్ళేసి రావచ్చు అనమాట. సో అవన్నీ మీకు అప్డేట్ కావాలి అని అంటే నేను వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను, అక్కడ మీరు జాయిన్ అయితే మీకు ఆ అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను. సో అందులో నుండి మీరు జాయిన్ అయితే మీకు ఈ ట్రిప్ గురించి అప్డేట్ కూడా వస్తుంది. సో మీరు వెళ్ళాలి అనుకునే వాళ్ళు you can, but వీళ్ళతో వెళ్తే మీకు the best experience ఉంటుందండి, ట్రస్ట్ మీ, చాలా వర్తి అనిపిస్తుంది. సో కంప్లీట్గా చెప్పాలి అని అంటే ఇవి అండి నా ట్రిప్ డీటెయిల్స్ అన్నీ. సో ఇలా నేను కంప్లీట్ చేశాను, ప్రతి ఒక్క డీటెయిల్ నేను ఇందులో ఇచ్చాను మీకు. సో వాళ్ళని మీరు కాంటాక్ట్ చేయాలి అంటే కూడా నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నంబర్ కూడా మెన్షన్ చేసేస్తాను. సో అప్కమింగ్ ట్రిప్స్ మీ ఏంటి అనేవి మీరు తెలుసుకొని కూడా మీరు వెళ్ళొచ్చు. సో ఆన్ that note మన వీడియో అయితే ఎండుకొచ్చేసింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. This is all about today's video అండి. I'll be back with another video soon. Stay tuned to Priya Kaluram. Thank you so much for watching.